అందరికీ నమస్కారము. భారతదేశంలో చిన్న చిన్న ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, తాలూకా ప్రాంతాల్లో, ఎస్పెషల్లీ దక్షిణ భారతంలో కానీ, ఉత్తర భారతంలో కానీ, పశ్చిమ భారతంలో కానీ, ఎక్కడ ఉన్నా కానీ చిన్న చిన్న ఆలయాలు వాటికి చాలా చాలా చారిత్రాత్మక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే నేను రీసెంట్గా కర్నూలు నుంచి కడప వరకు, కడప నుంచి చిత్తూరు వరకు వెళ్ళాను. చిన్న చిన్న తాలూకా హెడ్ క్వార్టర్స్లో చాలా పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయి. తర్వాత కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. అయితే వాటికి ప్రాముఖ్యతను సరిగ్గా మార్కెటింగ్ చేయలేక, చెప్పలేక, దానివలన ఏమైందంటే మెయింటెనెన్సే కష్టమైపోయింది అటువంటి ఆలయాలు. కాబట్టి ఒక్కొక్క ప్రదేశాన్ని దక్షిణ భారతంలో ఉన్న ఆలయాలు అన్నీ పాత ఆలయాలు ఒకవేళ పడిపోయినా కానీ, పడగొట్టబడి ఉన్నా కానీ వాటిని కూడా తిరిగి డెవలప్ చేసి ఒక పర్యాటక కేంద్రంగా డెవలప్ చేస్తే ఫారినర్స్ను ఇన్వైట్ చేయొచ్చు. అదేవిధంగా పశ్చిమ భారతంలో, తర్వాత ఉత్తర భారతంలో. ఇంకొక విషయం ఏంటంటే ఈస్ట్లో కూడా అక్కడ కూడా ఆలయాలు ఉండొచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా నేను అడిగేది ఏంటంటే కాశ్మీర్లో స్పెషల్ ప్యాకేజ్, కాశ్మీర్లో ఏవేవైతే ఆలయాలు ఉన్నాయో అక్కడి ఆలయాలు అన్నిటికీ పాత ఆలయాలకు మంచి అభివృద్ధి చేసి మంచి ఫెసిలిటీస్, రోడ్లు, మంచినీటి సౌకర్యము, తర్వాత ఆహారము. ఇప్పుడు హోటల్ కొన్ని ఊళ్ళల్లో ఆహారం పెట్టలేక మంచి హోటళ్ళు లేకపోవచ్చు. అక్కడ దేవస్థానమే శాకాహార భోజనాన్ని భక్తులకు ఏర్పాటు చేసే విధంగా ఉంచితే మన యొక్క పర్యాటక అయితే ఏది ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాలు చాలా గొప్పగా ఉంటాయి. దీన్ని ఆలయాల పర్యాటకం అంటారు. ఎక్స్క్లూజివ్గా ఆలయాల కేవలము ఆలయాలకే తీసుకెళ్ళాలి. అక్కడ చిన్న ఒక పెద్ద టెంపుల్ ఉంటే ఆ దగ్గర నుంచి మిగతా 3-4 టెంపుల్కి అలా చేస్తే భక్తులు ఎవరన్నా వెళ్తే ఆ ప్రదేశంలో పెద్ద ఆలయంతో పాటు మిగతా ఆలయాలు చూస్తారు. ఆ చిన్న చిన్న ఆలయాలకు కూడా ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కొంత ఆలోచించి చిన్న ఆలయాలకు కూడా వాళ్ళకేమో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నుంచి రికగ్నిషన్ వస్తుంది, కానీ ఆ గుళ్ళకు ఎవరు పోరు. అటువంటి ఆలయాలు నేను చాలా చూశాను నేను రేణిగుంట దగ్గర. కాబట్టి ఇటువంటి ఆలయాలు ఎక్కడెక్కడ ఉన్నా కానీ, ఒకవేళ ధ్వంసం చేయబడి ఉన్నా కానీ తిరిగి కొంత మేరకు వాటిని రీకన్స్ట్రక్షన్ చేసి ఆధ్యాత్మిక పరంగా అట్రాక్ట్ చేసేదానికి ఆలయాల పర్యాటకకు ఆలయ పర్యాటక ప్రదేశాలుగా పక్కనే చిన్న గార్డెన్స్ లాగా చేయాలి. అక్కడ మన చిన్న గ్రామాలు కానీ ఏమన్నా అయితే ఈ యొక్క ఆలయానికి సంబంధించిన వాళ్ళే రెస్టారెంట్లు అవి ప్రసాదం మాదిరిగా మన భారతీయ సాంప్రదాయంతో అమ్మితే మంచి రెవెన్యూ వస్తుందని అనుకుంటున్నాను. ఈ విషయంలో కొంచెము ప్రభుత్వం కూడా ఆలోచించాలి. జై హింద్, జై భారత్.